హాయ్ అండి, హలో నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో గోరుచిక్కుడుకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మూడు స్పూన్ల దాకా వేరుశనగ పప్పుని ఇలా దూరగా వేయించి చల్లారనివ్వాలి. ఇప్పుడు వన్ కప్ దాకా నువ్వులను కూడా తీసుకొని నువ్వులు కాస్త చిటపటలాడిన తర్వాత వీటిని కూడా షిఫ్ట్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ వేడైన తర్వాత పది నుంచి ఇరవై దాకా ఇలా పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ఆయిల్లో ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా ఉడకనివ్వాలి. ఇది ఇలా వేగిన తర్వాత ఇందులోనే పావు కేజీ దాకా గోరుచిక్కును కూడా వేసి అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే అర స్పూన్ దాకా జీలకర్రను వేసి బాగా ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఇందులో చింతపండుని అలాగే పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఓ రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ చల్లారేలోపు మనము నువ్వులు, వేరుశనగ పప్పు వీటి రెండింటిని మెత్తగా పౌడర్ చేసుకొని ఇందులోనే గోరుచిక్కుడుకాయను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇది ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కన్ మనకు పచ్చడి అనేది మనకి కన్సిస్టెన్సీ రావాలండి. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో వన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మినపప్పు వీటన్నిటిని ఇలా దోరగా వేయించి స్టవ్ ఆఫ్ చేసుకొని చిటికెడు పసుపు వేసి ఈ మిశ్రమాన్నంతా ఇందులో వేసి బాగా కలపాలి.
ఈ ఆయిల్ అంతా ఈ పచ్చడికి పట్టేలాగా కలపాలి. ఈ పచ్చడి అనేది వన్ వీక్ వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే నిల్వ ఉంటుందండి. వీటిని చపాతీస్లో కానీ రైస్లో కానీ తీసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.